మహారాష్ట్రలోని లోనావాలా అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది జలపాతాలు, లోయలు, గుహలు, అందమైన ప్రకృతి. ఇది మాత్రమే కాకుండా లోనావాలాకు అతి సమీపంలో ఒక అద్భుతమైన అమ్మవారి ఆలయం ఉంది. ఆ విశేషాలను ఈ వీడియోలో మనం చూద్దాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఇప్పుడు మనం చూడబోయే ఈ ఆలయంలో అమ్మవారు నారాయణీమాతగా కొలువుతీరి ఉన్నారు. సింహవాహిని అయిన నారాయణీమాత స్వర్ణాభరణ భూషితురాలై చిరుమందహాసంతో మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయ సముదాయాన్ని శ్రీ నారాయణీ ధామ్ అని పిలుస్తారు. నాలుగున్నర ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం విస్తరించి ఉంది. ఇక్కడ అమ్మవారి ఆలయం మధ్యలో ఉంటే అటు ఇటు సిద్ధి వినాయకుడు మరియు ఆంజనేయ స్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని రెండు వేల రెండులో నిర్మించారు. ఈ ఆలయం మొత్తం అందమైన తెల్లటి పాలరాతితో నిర్మాణం చేశారు. ప్రవేశద్వారాన్ని చూస్తే మనకు రాజస్థానీ రాజభవనాలు గుర్తుకు వస్తాయి. నాలుగంతస్తుల ప్రవేశద్వారాన్ని నిర్మించారు. ఆలయంలోకి ప్రవేశించగానే మనసంతా ఆహ్లాదకరంగా మారిపోతుంది. ప్రవేశద్వారం నుంచి ఆలయం వరకు వరుసగా నీటి ఫౌంటైన్లు, అటూ ఇటూ పచ్చటి పచ్చిక బయలు మనకు స్వాగతం పలుకుతాయి. ఆలయ ప్రాంగణంలో అమ్మవారి సేవకు మేమెప్పుడూ సిద్ధమే అన్నట్టు గుత్తులుగా పోసిన గులాబీ తోట ఎదురుచూస్తూ ఉంటుంది. ఈ ఆలయం ప్రతిరోజు ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తెరిచి ఉంటుంది. ప్రవేశ రుసుము ఉండదు. ఈ ఆలయంలో మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర మధ్యలో భోజనం చేయవచ్చు. అలాగే రాత్రి ఎనిమిది నుంచి పది గంటల మధ్యలో భోంచేయొచ్చు. కానీ ఈ భోజనం కోసం వంద రూపాయలకు మనం ఫుడ్ కూపన్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కృష్ణ భజన కీర్తనలతో మారుమోగుతూ శుభ్రంగా ఉన్న గోశాల కూడా ఈ ఆలయంలో ఉంది. ఇక్కడ బస చేయాలనుకునే వారి కోసం అత్యాధునిక హంగులతో గదులు కూడా ఉన్నాయి. అమ్మవారిని ధ్యానం చేయాలనుకునే వారికి పాలరాతి స్తంభాలతో నిర్మించిన విశాలమైన ఈ ప్రాంగణం మనసుకు ఏకాగ్రతను కలిగిస్తుంది. పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు వంటి ఫంక్షన్స్కే కాకుండా వాణిజ్యపరమైన సమావేశాల కోసం కూడా ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. నారాయణీధామ్ ఆలయం ఒక అద్భుత ప్రదేశం. పూణే వెళ్ళిన పర్యాటకులకు తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.